రాజులు రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయం అంతట ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను అతడు ఎహోవాయందు భయభక్తులు గలవాడై ఉండెనని నీకు తెలిసేయున్నది ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకుని పోవుటకు వచ్చియున్నాడని ఎలీషాకు మొరపెట్టగా ఎలీషా నా వలన నీకేమి కావాలను నీ ఇంటిలో ఉన్నదో అది నాకు తెలియజెప్పుమనెను అందుకే నీ దాసురాలనైనా నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది అది తప్ప మరేమీ లేదనెను అతడు నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారందరి వద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నిటినీ పుచ్చుకొనుము అప్పుడు నీవు నీ ఇంటిలోకి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా ఆమె అతని నుండి పోయి తానును కుమారులను లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలలో నూనె పోసెను పాత్రలన్నీయు నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరేమీ లేదని చెప్పాను అంతలో నూనె నిలిచిపోయాను ఆమె దైవజనుడైన అతని వద్దకు వచ్చిన సంగతి తెలియచెప్పగా అతడు నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పాను ఒక దినమందు ఎలీషా శూనయము పట్టణమునకు పోగా అతడ గనురాలైన యొక్క స్త్రీ భోజనమునకు రమ్మని అతని బలవంతము చేసెను గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయచూ వచ్చెను కాగా ఆమె తన పెనిమిటిని చూచి మన ఎద్దకు వచ్చుచూ పోవచ్చున్నవాడు భక్తిగల దైవజనుండని నేనెరుగుదును కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము బల్ల పీట దీపస్తంభము నుంచుదుము అతడు మన ఎద్దకు వచ్చినప్పుడెల్లా అందులో బస చేయవచ్చునని చెప్పాను ఆ తర్వాత అతడు అక్కడికి ఒకనొక దినమున వచ్చి ఆ గదిలో చొచ్చి అక్కడ పరుణ్యను పిమ్మట అతడు తన దాసుడైన గేహజీని పిలిచి ఈ షూనేమియురాలిని పిలువమనగా వాడు ఆమెను పిలిచెను ఆమె వచ్చి అతని ముందర నిలిచినప్పుడు అతడు నీవు ఇంత శ్రద్దాభక్తులు మాయందు కనపరచుతివి నీకు నేనేమి చేయవల్ను రాజుతోనైనాను సైన్యాధిపతితోనైనను నిన్ను గూర్చి నేను మాట్లాడవలనని కోరుచున్నావా అని అడుగుమని గేహజీకి ఆజ్నేయగా వాడు ఆ ప్రకారము ఆమెతో అనెను అందుకే నేను నా స్వజనులలో కాపురమున్నానెను ఎలీషా ఆమె నేనేమి చేయగోర్చున్నదని వాని నడుగగా గేహజీ ఆమెకు కుమారుడు లేడు మరియు ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో చెప్పెను అందుకతడు ఆమె పిలువుమనగా వాడు ఆమెను పిలిచెను ఆమె వచ్చి ద్వారమందు నిలువగా ఎలీషా మరుసటి ఏట ఈ రుతువున నీ కవుగిట కుమారుడుండునని ఆమెతో అనెను ఆమె ఆ మాట విని దైవజండువైన నా ఏళ్లను అలాగు పలుకవద్దు నీ దాసురాలనైన నాతో అబద్ధమాడవద్దనేను పిమ్మట ఆ స్త్రీ గర్భవతి అయి మరుసటి ఏట ఎలీషా తనతో చెప్పిన కాలమున కుమారునికనెను ఆ బిడ్డ ఎదిగిన తరువాత ఒకనాడు కోతకోయి వారి అద్దనున్న తన తండ్రి దగ్గరకు పోయి అక్కడ ఉండగా వాడు నా తల పోయినే నా తల పోయినే అని తన తండ్రితో చెప్పాను అతడు వాని ఎత్తుకుని తల్లి ఎద్దకు తీసుకుని పొమ్మని పనివారిలో ఒకనికి చెప్పగా వాడు ఆ బాలుని ఎత్తుకుని వాని తల్లి ఎద్దకు తీసుకుని పోయాను పిల్లవాడు మధ్యాహ్నం వరకు తల్లి తొడమీద పండుకొని ఉండి చనిపోయాను అప్పుడు ఆమె పిల్లవాణిని దైవజన్ మంచం మీద పెట్టి తలుపు వేసి బయటకు వచ్చి ఒక పనివాణిని ఒక గాడిదను నా యద్దకు పంపుము నేను దైవజన్ని యద్దకు పోయి వచ్చేదనని తన పెనిమిటితో ఆమె ఎనగా అతడు నేడు అమావాస్య కాదే విశ్రాంతి దినము కాదే అతని ఎద్దకు ఎందుకు పోవదు అని ఎడగగా ఆమె నేను పోవట మంచిదని చెప్పి గాడిదకు గంత కట్టించి తాను ఎక్కి తన పనివాణితో శీఘ్రముగా తోలుము నేను నీకు సెలవిచ్చితేనే గాని నిమ్మలముగా తోలవద్దనెను ఆ ప్రకారము ఆమె పోయి కర్మలు పర్వతమందున్న ఆ దైవజనుని వద్దకు వచ్చను దైవజనుడు దూరము నుండి ఆమెను చూచి అదిగో ఆ షూనేమియురాలు నీవు ఆమెను ఎదుర్కొన్నటికై పరుగున పోయి నీవును నీ పెనిమిటియు నీ బిడ్డయు సుఖముగా ఉన్నారా అని అడుగుమని తన పనివాడైన గేహజీతో చెప్పి పంపెను అందుకే సుఖముగా ఉన్నామని చెప్పెను పిమ్మట ఆమె కొండ నున్న దైవజనుని వద్దకు వచ్చి అతని కాళ్లు పట్టుకునిను గేహజీ ఆమెను తోలివేటకు దగ్గరకు రాగా దైవజనుడు ఆమె బహు వ్యాకులముగా ఉన్నది యహోవా ఆ సంగతి నాకు తెలియజేయక మరుగు చేశను ఆమె జోలికి పోవద్దని వానికి ఆజ్ఞ ఇచ్చెను అప్పుడు ఆమె కుమారుడు కావాలనని నేను నా ఏళ్లనుడవైన నిన్ను అడిగితినా నన్ను భ్రమ పెట్టవద్దని నేను చెప్పలేదా అని అతనితో మనవి చేయగా అతడు నీ నడుము బిగించుకుని నా దండమును చేతపట్టుకుని పొమ్ము ఎవరైనాను నీకు ఎదురుపడిన ఎడల వారికి నమస్కరింపవద్దు ఎవరైనాను నీకు నమస్కరించిన ఎడల వారికి ప్రతి మర్యాద చేయవద్దు అక్కడికి పోయి నా దండమును ఆ బాలుని ముఖం మీద పెట్టుమని గేహజీకి ఆజ్ఞ ఇచ్చి పంపెను తల్లి ఆ మాట విని యహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువనని చెప్పగా అతడు లేచి ఆమెతో కూడా పోయేను గేహజీ వారికంటే ముందుగా పోయి ఆ దండమును బాలుని ముఖం మీద పెట్టెను గాని ఏ శబ్దమును రాకపోయెను ఏమీ వినవచ్చినట్టు కనబడలేదు గనుక వాడు ఎలీషాను ఎదుర్కొనవచ్చి బాలుడు మేలుకొనలేదని చెప్పెను ఎలీషా ఆ ఇంట చొచ్చి బాలుడు మరణమై ఉండి తన మంచం మీద పెట్టబడి ఇన్నట్టు చూచి తానే లోపలికి పోయి వారిద్దరే లోపల నుండగా తలుపు వేసి యహోవాకు ప్రార్థన చేసి మంచం మీద ఎక్కి బిడ్డ మీద తన్ను చాచుకొని తన నోరు వాని నోటి మీదను తన కండ్లు వాని కండ్ల మీదను తన చేతులు వాని చేతుల మీదను ఉంచి బిడ్డ మీద పొడుగుగా పండుకొనగా ఆ బిడ్డ ఒంటికి వెట్టపుట్ెను తాను దిగి ఇంటిలో నుండి యువతలకు ఒకసారి తిరిగి నడిచి మరలా మంచం మీద ఎక్కి వాని మీద పొడుగుగా పండుకొనగా బిడ్డ ఏడుమార్లు తుమ్మి కండ్లు తెరిచెను అప్పుడు అతడు గేహజీని పిలిచి ఆ శూన్యమిరాల్ని పిలుచుకుని రమ్మనగా వాడు ఆమెను పిలిచెను ఆమె అతని ఎద్దకు రాగా అతడు నీ కుమారుని ఎత్తుకొనుమని ఆమెతో చెప్పెను అంతటా ఆమె లోపలికి వచ్చి అతని కాళ్ళ మీద సాష్టాంగపడి లేచి తన కుమారుని ఎత్తుకొని పోయెను దిలీషా గిల్గాలనుకు తిరిగి రాగా ఆ దేశమందు క్షేమము కలిగి ఉండెను ప్రవక్తల శిష్యులు అతని సమక్షమునందు కూర్చుండి ఉండగా అతడు తన పనివాణిని పిలిచి పెద్ద కొండ పోయి మీద పెట్టి ప్రవక్తల శిష్యులకు కూర వంట చేయమని సెలవిచ్చెను అయితే ఒకడు కూరాకులు ఏరుటకు పొలములోనికి పోయి వెర్రి ద్రాక్ష చెట్టును చూచి దాని గుణమెరుగక దాని తీగలు తెంపి ఒడి నిండా కోసుకుని వచ్చి వాటిని తరిగి కూరకొండలో వేసెను తినుటకు వారు వడ్డింపగా ప్రవక్తల శిష్యులు రుచిచూచి దైవజనుడ కొండల్లో విషమున్నదని కేకలు వేసి దానిని తినక మాని అతడు పిండి కొంత తెమ్మనెను వారు తేగ కొండల్లో దాని వేసి జనులు భోజనం చేయటకు వడ్డించుడని చెప్పాను వడ్డింపగా కొండలో మరి ఏ జబ్బు కనిపించకపోయెను మరియు ఒకడు బయల్షాలిషా నుండి మొదటి పంట బాపతు ఎవలపిండితో చేయబడిన ఇరువది రొట్టెలను క్రొత్త గోధుమ వెన్నలను కొన్ని పండ్లను తీసుకుని వచ్చి దైవజనుడైన అతనికి కానుకగా ఈయగా అతడు జనులు భోజనం చేయటకు దాని వడ్డించుమనెను అయితే అతని పనివాడు నూరు మందికి వడ్డించుటకు ఇవి ఎంతవని చెప్పగా అతడు వారు తినగా మిగులునని విహోవా సెలవిచ్చి ఉన్నాడు గనుక జనులు భోజనము చేయనట్లు వడ్డించమని మరలా ఆజ్సేయించెను పనివాడు వారికి వడ్డింపగా యహోవా సెలవిచ్చినట్లు అది వారు తిన్న తరువాత మిగిలిపోయెను